ఎంఆర్ఓ గారు నిమజ్జనం అప్పుడు ఉండే, అది కరెక్టే కాదు. నేను సర్వే దాన్ని అది పంపిస్తాను.
మ్యాప్ ప్రకారం రోడ్ ఉందా లేదో ఒకసారి చెక్ చేద్దాం.
రోడ్ ఉంది.
యాక్చువల్లీ రోడ్డు లేదంటే అసలు లేదు సార్. పట్టలే, వాస్తవంగా పట్టలే.
మ్యాప్లో లేదు.
యాక్చువల్ లేదు. అయితే ఏమైంది ఒకసారి, అది అప్పట్లో మేము మూడు పంతలు ఉంటాయి. మున్నూరు కాపు రెండు పంతలు, మా గౌడ కాపు ఒక పంత. అయితే అప్పుడు ఏం చేసినామంటే భూములు పంచుకున్నప్పుడు రెండు గొలుసులు ఇటు సైడ్, ఎందుకంటే ఎవరైనా తోట పోనికి, చెర్ల పోనికి పని చేస్తుంది చెప్పేసి రెండు గొలుసులు ఇటు సైడ్ కూళ్ళు వాతిరు.
ఎన్ని రోజుల కింద?
చాలా అప్పుడే ఒక అప్పుడు మళ్ళీ ఏం చేసారు వాళ్ళు, కొన్ని రోజుల తర్వాత కూళ్ళు పీకేసారు. పీకేస్తే మళ్ళీ మూడు పంతలు కూర్చుంటే మళ్ళీ జుర్మానా వేసారు. ఎందుకు పీకేసారు? మన మూడు పంతలు మేము డిసైడ్ చేసి కొన్ని పాత్ర జుర్మానా వేసారు. అప్పుడు జుర్మానా కట్టుకున్నారు, సపడా సైలెంట్ ఉన్నారు. ఇన్ని సంవత్సరాల నుంచి లేనిది మళ్ళీ ఇప్పుడు కొత్తగా మాకు పైసలు అడుగుతున్నారు.
నేను చూస్తలేను.
ఓన్లీ రైతులమే కట్టలేదు సార్, మిగతా వాళ్ళంతా.
మళ్ళీ మరి ఎవ్వరిని సాగరంలో అట, గూనలో అట, వాళ్ళు అటు ఎవరన్నా బస్సులు పెట్టేటోళ్ళు అందరూ వచ్చి ఎప్పుడు అడగారట మమ్మ వ్యవసాయదారులు.
చెరుకు దారి సార్ అది.
వందల మంది సార్ అక్కడ వెళ్ళేవారు.
మేము వెళ్ళే గుండె చెరువు దారి నుంచి మాకు తోటలు ఉన్నాయట. గత 50-60 సంవత్సరాల నుంచి మా తాత ముత్తల నుంచి పోతున్నాం. ఇవాళ ఎవరిని ఆపకుండా అక్కడ ఉండి ఓన్లీ వ్యవసాయం చేసుకునే వారిని ఆపుతున్నారు. ఎకరాన 9,000 ఇస్తే ఓనిస్తాం, లేకుంటే లేదు.
ఎవరు ఆపుతున్నారు?
ఈ కాశీ హనుమాన్ పంత మున్నూరు కాపు సంఘం వాళ్ళు, నల్ల లింగన్న, బాజన్న వీళ్ళంతా ఆపుతున్నారు. కాకపోతే మేము తాత ముత్తల భూములు పంచుకున్నప్పుడు రెండు గొలుసులు కెనాల్ నుంచి ఇటు బౌండరీ ఇటు లోపలికి రెండు గొలుసులు ఇటు సైడ్ పెట్టిర్రు. కూళ్ళు వాతినాం. అప్పట్లో కూళ్ళు వాతినాయి ఉన్నాయి. కూళ్ళు వాతిన కూడా కొన్ని రోజులకు వాళ్ళ పంత వాళ్ళు పీకేసారు. పీకేస్తే మళ్ళీ మూడు పంతలు కూర్చుంటే మీరు ఎందుకు పీకేసారు అని చెప్పి వాళ్ళకి జుర్మానా వేయడం కూడా జరిగింది. అప్పుడు ఇటు సైడ్ భూమిని అప్పుడు జుర్మానా జరిగినాక కొన్ని రోజులు సైలెంట్ ఉన్నారు. ఇప్పుడు ఖచ్చితంగా మాకు 9,000 ఇస్తే ఓన్ ఇస్తాం, లేకుంటే లేని ఎట్లు ఇస్తారు, ఎట్లు ఇయ్యరు, మా వాళ్ళు 8,000 ఇస్తారు, మీ వాళ్ళు మీరు 9,000 ఇయ్యాలా అని డిమాండ్.
ఎకరాన 9,500
అంటే మేము ఎందుకు ఇస్తాం? ఊరంతా నడుస్తున్నారు. ఇప్పుడు మేము ఒక్కళ్ళం కాదు కదా, సాకలోళ్ళు నడుస్తున్నారు, గుళ్ళోళ్ళు నడుస్తున్నారు, ట్రావెల్స్ కట్టుకుంటున్నారు, బస్సులు కట్టుకుంటున్నారు, ఈ లారీలు కట్టుకుంటున్నారు, ఎవరెవరో వచ్చి ఎంజాయ్ పార్టీ చేసుకుంటున్నారు. పార్టీ చేసుకుంటున్న ఏమనకుండా వ్యవసాయం చేసుకుంటున్న ఇంత ఘోరంగా చీటింగ్ చేస్తే ఏంది ఇది? దయచేసి మేము ఎంఆర్ఓ గారికి విన్నపించినాం. ఎంఆర్ఓ గారు ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తున్నారు. ఇది సాల్వ్ చేయకుంటే మేము దేనికైనా సిద్ధం, ఇక ఎంత చేస్తాం ఇక. వినేది లేదు ఈ విషయంలో మటుకు. వాళ్ళకి రూపాయి డబ్బులు ఇచ్చేది లేదు.